Hello guys, welcome to Little Girl Nithya channel. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, రథసప్తమి రోజున పూజ విధానము ఈరోజే చేసిన ప్రత్యేకత అన్నీ చెప్తాను, తెలిసినంత వరకు చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే రథసప్తమి రోజున పిల్లలకి జిల్లేడాకులు పెట్టి స్నానం చేయించాలని చెప్తుంటారు. చాలా మంచిదండి, పిల్లలకి ఆరోగ్యకరంగా బాగుంటుంది, ఎటువంటి దిష్టి అలాంటి తగలకుండా ఉంటుంది అని పిల్లలకి జిల్లేడాకులు పెట్టి నేను తల స్నానం చేసేసి వాళ్ళు వచ్చేసారు. ఈరోజు మా పాపకి రథసప్తమి రోజున ఉదయ కుంకుమ నోమని నోము ఉందండి. ఆ పూజ మా పాపకి పట్టిస్తున్నాను. ఆ పూజ 9 సంవత్సరాలు పాపకి పూజ పట్టిస్తారండి. ఇది ఈ రథసప్తమి రోజున పూజ చేసుకొని ఆ పూజ విధానం కూడా నేను చెప్తాను, ఈ వీడియో చూడండి. ఇంకా మా అబ్బాయి వచ్చి వాడు తలస్నానం చేసి జిల్లేడాకులు పెట్టి తలస్నానం చేసి వచ్చి గబగబా ఇంకా వచ్చి సూర్య నమస్కారాలు చేస్తున్నారు. ఈరోజు పొంగలి రథసప్తమి రోజున ప్రత్యేకత ఏంటంటే పొంగలి చిక్కుడు గింజలుతో వేసి పొంగలి పెట్టాలి. అది ఈరోజు నైవేద్యము. అట్లనే అమ్మవారికి కూడా ఈరోజు అమ్మవారి నైవేద్యం కూడా అదే తీశాను, పొంగలే, చిక్కుడు గింజలతో పొంగలి. ఇంకా మా పాప వచ్చి పూజ అయిపోయి తాంబూలాలకి ఇవ్వాలి కదా, అందుకని ముందుగా మా పాప వెళ్ళేసి బొట్టు పెట్టేసి చెప్తానని వెళ్ళింది. మా ముగ్గు ఎలా ఉంది, రథం ముగ్గు నేను వేసింది కామెంట్ చేయండి. ఇంకా ఇది పెద్ద గిన్నె, చిన్న గిన్నె, 2 గిన్నెలు అమ్మవారికి నైవేద్యము. ఇంకా చిన్న గిన్నె వచ్చి సుబ్రహ్మణ్య స్వామికి. ఇంకా ఈ 3 గిన్నెలు ఇంకా బొట్లో పెట్టేసి ఇంకా సిద్ధం చేసేసాం. ఇంకా మా పూజ ఇంక నేను చేసేసుకున్నాను.
శ్రీ శ్రీ పలకోల శాంభవి శాంభవి దేవి జై. శ్రీ శ్రీ పలకోల శాంభవి దేవికి జై. శ్రీ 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 శాంభవి దేవి.
ఇంకా వాళ్ళు వచ్చారు, పాప పోయి పిలిచి వచ్చారు కదా, ఇంకా వాళ్ళు వచ్చారు. వాళ్ళకి నేను పసుపు పూసి బొట్టు పెట్టాను. ఇంకా పాప చేత తాంబూలం ఇప్పిస్తున్నాను, పాపకి అలవాటు అవుతుంటుంది కదా, ఇంకా తనకు కూడా అందుకని పాప చేత ఇప్పించాను. ఇంకా పెద్ద అమ్మ కూడా బొట్టు పెట్టి ఇంకా ఆమె పెట్టించుకొని తాంబూలం ఇప్పించాను. ఫ్రెండ్స్, ఇది ఈ రోజున మన రథసప్తమి రోజు ఇలా ముత్తైదులు కూడా 5 నెంబర్స్కి మేము పూజ చేసుకొని ఇలా ఇచ్చాము. తులసి చెట్టు దగ్గర మనం ఇలా పూజ చేసుకొని, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో పక్కన అక్కడ మా అక్క పూజ చేసుకుంది. అక్కడ ఒక వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇంకా మా పాప వచ్చి చూడు, ఆమె ఈ లోపలికి వచ్చేసి ఆ మెడకుండే నెక్లెస్ తీసేసి తల మీద పెట్టుకొని చూస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ పక్కన అక్కలు వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా వాళ్ళకి కూడా తాంబూలం పెట్టేసి ఇచ్చాను. నేను ఉదయం నోము కుంకుమ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అదేంటంటే ఈరోజు రథసప్తమి రోజు ఈరోజు పట్టుకున్నాం కదా పాపకు పట్టిస్తే, అది రేపు నుంచి పొద్దునే పాప 6 గంటల కల్లా లేచి బ్రష్ చేసి ఓన్లీ 5 నెంబర్స్కి ఎవరికైనా సరే 5 నెంబర్స్కి బొట్టు పెట్టేసి రావడమే. అట్లాగా ఈ 1 ఇయర్ దాకా రేపు నెక్స్ట్ రథసప్తమి దాకా చేసేస్తే నెక్స్ట్ రథసప్తమి రోజున మనం మార్నింగ్ పొద్దునే తలస్నానం చేసేసి ఆ రోజు ఒక ముత్తైదు ఎవరైనా ఒక పెద్ద ఆమెని ఒక ఆమెని పిలిచి ఆ రోజు ఆమెకు ఒక పొద్దు చెప్పి ఆమెకి ఒక చీర తాంబూలం పెట్టి ఒక కుంకుమ పరిన మనం ఆమెకి ఇవ్వడమే ఫ్రెండ్స్. ఇదే ఉదయ కుంకుమ నోము. ఇది రథసప్తమి.